ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన వస్తున్నటువంటి Mahalaya amavasya రోజు Suryagrahanam ఏర్పడుతుంది. ఈ విషయం మనకు తెలుసు. అయితే ఈ యొక్క Mahalaya amavasya అలాగే Suryagrahanam కలిసి వచ్చిన రోజు కారణంగా Tularashi వారికి ఊహించని మార్పులైతే వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అతిపెద్ద ప్రమాదం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే Tularashi వారు ఎక్కడున్నా సరే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈ యొక్క Mahalaya amavasya అలాగే Suryagrahanam తర్వాత వారికి పొంచి ఉన్న ప్రమాదం గురించి తెలుసుకునే ముందు, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Tularashi అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tularashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tularashi వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క Mahalaya amavasya రోజు వచ్చే Suryagrahanam తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తే మరికొన్ని రాశుల వారికి ఈ విధంగా ప్రతికూలమైన ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా Tularashi వారి యొక్క జీవితంలో ఒక ప్రమాదమైతే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క గ్రహస్థితి కారణంగా అంటే Tularashi వారికి Mahalaya amavasya Suryagrahanam తర్వాత వచ్చే గ్రహస్థితిలో మార్పుల కారణంగా వీరి జీవితంలో వీరు చాలా మానసిక క్షోభకి గురయ్యే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో అమితమైన ప్రేమానురాగాలు కలిగి ఉన్నారు. అది మీ తోబుట్టువులతో కావచ్చు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, లేకపోతే మీ తల్లిదండ్రులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారితో మీ యొక్క బంధానికి ప్రమాదం వాటిల్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. చిన్న గొడవ కాస్త పెద్దగా మారి మీ యొక్క జీవితంలో మీకు సమస్యలను సృష్టిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగని మీరు భయపడాల్సిన పని కూడా లేదండి. ఆ గొడవను సద్దుమణిగించడం అంటే గొడవ తీవ్రత తగ్గించడం అనేది కూడా ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అంటే మీ కుటుంబ సభ్యులతో మీకు జరిగే గొడవ ఏదైతే ఉందో దాని గురించి మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఏదైనా గొడవ జరుగుతున్నట్లుగా, సమస్య పెరుగుతున్నట్లుగా అనిపిస్తే కనుక ఆ సమస్య తీవ్రతను అక్కడికే ఆపటానికి మీరు ప్రయత్నం చేయండి. అంటే వారు కూడా మీ కుటుంబ సభ్యులే కాబట్టి వారు ఏదైనా మాట తూలినా కానీ మీరు కాంప్రమైజ్ కావటానికి సిద్ధం కండి. వారు వాదిస్తున్నారు కదా అని మీరు కూడా వాదిస్తూ పోతే కనుక గొడవ తీవ్రత పెరుగుతుంది. అది మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి అది మీ జీవిత భాగస్వామితో కావచ్చు, తోబుట్టువులతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, లేకపోతే మీ యొక్క సంతానంతో కావచ్చు, ఇలా ఎవరైనా సరే గొడవ తీవ్రత తగ్గించడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి Tularashi వారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అనవసర వాదనలు చేయకండి. అనవసరంగా ఏ విషయం గురించి చర్చించకండి. మీరు ఏదైనా గొడవ తీవ్రత పెద్దగా కాకముందే దాన్ని తగ్గించుకోవటం చాలా ఉత్తమం. అలాగే వారు మీ సొంత వ్యక్తులే కాబట్టి వారి దగ్గర కాంప్రమైజ్ కావటానికి మీరు ఏమాత్రం మొహమాట పడకండి. ఒకవేళ మీ తప్పు లేకపోయినా కానీ అక్కడ అంటే వారు ఆవేశంలో ఉన్నప్పుడు అక్కడ మాత్రం మీరు మౌనంగా ఊరుకోండి. తర్వాత వారి యొక్క ఆవేశం తగ్గిన తర్వాత వారికి నచ్చజెప్పటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రమే సమస్య తీవ్రత తగ్గుతుంది. లేకపోతే వారు వాదిస్తున్నారు కదా అని మీరు కూడా వాదిస్తూ వెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా సమస్య తీవ్రత పెరుగుతుంది. అయితే బంధానికి ప్రమాదం వాటిల్లి తర్వాత మీరు మానసికంగా ఎంతగానో క్షోభపడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో Tularashi జాతకులు ఈ యొక్క Mahalaya amavasya అలాగే Suryagrahanam తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శుభప్రదమైన ఫలితాలు పొందుకోవటం కోసం శివారాధన చేయండి. అలాగే మీ శక్తి మేరకు మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.